నక్షత్ర అరణ్యంలో మాయా ప్రయాణం. పచ్చని కొండల మధ్యలో ఉన్న చిన్న గ్రామంలో నందు అనే తెలివైన అమ్మాయి, రాజు అనే మంచి హృదయమైన అబ్బాయి ఉండేవారు. ఇద్దరూ చిన్నప్పటినుంచే మంచి స్నేహితులు. నందు చిలిపితనంతో నవ్వుతూ మాట్లాడితే రాజు ఎప్పుడూ వినేవాడు.
Guess what I found? Let's go explore together.
వాళ్ల స్నేహం ఒక తేనెతుట్టెలాగా మధురంగా ఉండేది. ఒక ఉదయం ఇద్దరూ గ్రామం బయట ఉన్న పాత వేప చెట్టుకి దగ్గరగా ఆడుకుంటూ ఉండగా, భూమి క్రింద ఏదో మెరుస్తున్నట్టు కనిపించింది. నందు కాళ్లతో ఆ స్థలాన్ని తట్టి చూసింది. మాయమైన నీలి వెలుగు బయటకు వచ్చింది. ఇద్దరూ ఆశ్చర్యంతో ఒకరినొకరు చూశారు. ఇది ఏమై ఉంటుందబ్బా? నందు అడిగింది. తెలియదు, కాని చూస్తే తీరాలి అని రాజు ముందుకు నడిచాడు. అక్కడ నేల కాస్త వేరొకలా కనిపించింది. రాజు దానిపై చేతిని పెట్టగానే అది ఒక్కసారిగా తెరుచుకుంది. లోపలికి వెళ్లే రహస్య మెట్లు కనిపించాయి. ఇద్దరూ ధైర్యం చేసి ఆ మెట్లు దిగారు. మెట్లు దిగిన ప్రతి అడుగు మాయాజాలం లాగా మెరవసాగింది. మెట్లు ముగిసిన వెంటనే వాళ్లు ఒక అద్భుతమైన అరణ్యంలోకి చేరుకున్నారు. ఆ అరణ్యం పేరు నక్షత్ర అరణ్యం. చెట్లన్నీ వెండిలా మెరిసేవి. గాలిలో చిన్న చిన్న నక్షత్రపు రేణువులు తేలియాడుతున్నాయి. వాటిమీద నడిచే సరికి చప్పుళ్ళు వచ్చేవి. అదే సమయంలో ఒక చిన్న గాలిపటంలాంటి ప్రాణి వాళ్ల ముందు వచ్చి ఆగింది. హలో, నేను మిను, నక్షత్ర అరణ్యం పరిరక్షకురాలు అంటూ మాయా రెక్కలు విప్పింది.
Welcome to our enchanted garden, friends. Let's explore the magic together.
నందు ఆశ్చర్యంతో అడిగింది, ఇక్కడికి ఎలా వచ్చామం?
Look at all these magical lights. I wonder where they come from.
మిను చిరునవ్వుతో చెప్పింది, మీరిద్దరి హృదయంలోని మంచి స్నేహం ఈ అరణ్యపు ద్వారం తెరిచింది.
Welcome to our enchanted garden, friends. Let's explore the magic together.
నక్షత్ర అరణ్యం మంచి మనసున్నవారికే కనిపిస్తుంది. అప్పుడు చెట్ల మధ్య నుంచి మాయా నీలి గుండ్రం వెలుగుతున్నట్టు కనిపించింది. మిను చెప్పింది, ఆ వెలుగు మా అరణ్యంలోని జీవనరత్నం.
We need to protect the magic.
ఎవరో దాన్ని దొంగిలించడానికి ప్రయత్నిస్తున్నారు.
It's our responsibility.
మీరు ఇద్దరూ దాన్ని కాపాడాలి. నందు, రాజు ఇద్దరూ ధైర్యంగా ముందుకు నడిచారు. అప్పుడు ఒక పెద్ద నీడ వారి ముందు నిలబడింది. అది చీకటి ఆత్మ. జీవనరత్నం దొంగిలించడానికి వచ్చింది. చీకటి ఆత్మ గర్జించింది. అది నాకు కావాలి. దానితో నేను అన్ని అరణ్యాలను నియంత్రిస్తా. నందు ముందుకు వచ్చి అన్నది, నీకు మంచి హృదయం లేదు. ఈ రత్నం నీలాంటివారికి కాదు.
It's like magic! Whoa, it's incredible!
రాజు నందు చేతిని పట్టుకున్నాడు. ఇద్దరూ కలిసి కళ్లను మూసి, ఒకరికి ఒకరు ఇచ్చుకున్న నమ్మకాన్ని గుర్తు చేసుకున్నారు. ఆ స్నేహం నుండి వెలిగిన తెల్లని కాంతి చీకటి ఆత్మని వెనక్కి త్రోయించింది. ఆ కాంతి అరణ్యాన్ని మొత్తం ప్రకాశింపజేసింది. చీకటి ఆత్మ కరిగిపోయి, జీవనరత్నం మళ్లీ తన స్థానంలో మెరిసింది. మిను వారికి దగ్గరకు వచ్చి, మీరిద్దరి నిజమైన స్నేహమే ఈ అరణ్యాన్ని కాపాడింది. ఇది మీకు నా బహుమతి అంటూ వాళ్ల చేతులపై మెరిసే నక్షత్ర ముద్ర వేసింది.
Our responsibility.
నందు ఆశ్చర్యంతో, ఇది ఏమిటి అని అడిగింది. మీ స్నేహం ఎప్పటికీ తగ్గదు. ఏ చీకటిని అయినా ఈ ముద్ర ఓడిస్తుంది. వాళ్లు మళ్లీ పాత వేపచెట్టు దగ్గరకు వచ్చి పైకి వచ్చారు. అరణ్యం కనిపించకపోయినా, చేతులపై ఉన్న నక్షత్రం మాత్రం నిజమైన మాయలా వెలిగింది. ఆ రోజుకే వాళ్ల స్నేహం ఒక మాయాజాల బంధంగా మారిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.